జోగి సోదరులకు వైద్య పరీక్షలు ముగిసే ఎక్సైజ్ కోర్టులో జోగి రమేష్ సోదరుల్ని హాజరుపరిచారు అధికారులు. నకిలీ మద్యం కేసులో A18 గా రమేష్, A19 గా రాము ఉన్నారు. జోగి రమేష్, జోగి రాము రిమాండ్ రిపోర్టులో సంచలన అంశాలు బయటకు వస్తున్నాయి. కీలక విషయాలు వెల్లడించారు సిట్ అధికారులు, ఎక్సైజ్ అధికారులు. జోగి రమేష్, జోగి రాముకి ఆర్థిక సంబంధాలున్నాయన్నారు సిట్ అధికారులు. సెప్టెంబర్ 23న జోగి రమేష్ ఇంటికి జనార్దన్ వెళ్లినట్లుగా చెప్పారు. కల్తీ మద్యం తయారు చేసేందుకు సౌత్ ఆఫ్రికా వెళ్లే ముందు జోగి రమేష్ తో భేటీ అయ్యారు. ఆఫ్రికాలో ఉన్న జయచంద్రారెడ్డిని కలవాలని జనార్దన్ రావుని జోగి రమేష్ ఆదేశించారు. జోగి సోదరులకు వైద్య పరీక్షలు ముగిశాయి. ఎక్సైజ్ కోర్టులో జోగి రమేష్ సోదరుల్ని హాజరుపరిచారు అధికారులు. నకిలీ మద్యం కేసులో A18 గా రమేష్, A19 గా రాము ఉన్నారు. జోగి రమేష్, జోగి రాము రిమాండ్ రిపోర్టులో సంచలన అంశాలు బయటకు వస్తున్నాయి. కీలక విషయాల్ని వెల్లడించారు సిట్ ఎక్సైజ్ అధికారులు. జోగి రమేష్, జోగి రాముకు ఆర్థిక సంబంధాలున్నాయన్నారు సిట్ అధికారులు. సెప్టెంబర్ 23న జోగి రమేష్ ఇంటికి జనార్దన్ వెళ్లారు. కల్తీ మద్యం తయారు చేసేందుకు సౌత్ ఆఫ్రికా వెళ్లే ముందు జోగి రమేష్ తో భేటీ అయ్యారు. ఆఫ్రికాలో ఉన్న జయచంద్రారెడ్డిని కలవాలని జనార్దన్ రావుని జోగి రమేష్ ఆదేశించారు. తాను ఎలాంటి తప్పు చేయలేదంటున్నారు జోగి రమేష్. తుఫానుతో నష్టపోయిన రైతుల్ని పట్టించుకోకుండా సంబంధం లేని కేసులో నన్ను ఇరికించారన్నారు జోగి రమేష్. ప్రజలు అన్నీ గమనిస్తున్నారన్నారు.
చంద్రబాబు దుర్మార్గాలను రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ముక్త కంఠంతో ఖండించమని చెప్పేసి కోరుతా ఉన్నా. ఒక పక్కన కాశీబుగ్గలో భక్తులందరూ కూడా ఏ విధంగా ఆర్తనాదాలు పెడుతున్నారు చూశారు. ఒక పక్కన తుఫాన్ వచ్చి రైతన్నలు ఏ విధంగా పంటలన్నీ కూడా పోయి ఆర్తనాదాలు పెడుతున్న పరిస్థితులు మనం చూసాం. ఈ పరిస్థితుల్లో ఏమీ చేయలేని చంద్రబాబు నాయుడు ఈరోజు అక్రమ కేసులో నేను ఎంతగా ప్రాధేయపడి వేడుకున్నా సరే చంద్రబాబు నాయుడు కరుణించలేదు. చంద్రబాబు నాయుడికి కుటుంబం ఉంది. చంద్రబాబు నాయుడు ఈరోజు ఇతను చేసే దుర్మార్గమైన తీరుని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ముక్త కంఠంతో ఖండించండి. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా మీడియా మిత్రులందరూ కూడా వేడుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు దుర్మార్గాలను ఒకసారి మీరందరూ కూడా.